కొబ్బరితో ఎలయప్పం. కేరళవాసుల సంప్రదాయ వంటకం ఎలయప్పం. చూడటానికి కజ్జికాయ ఆకారంలో కనిపించే ఈ మిఠాయిని దేవుడికి ప్రసాదంగానూ సమర్పిస్తారు. ఇది చేసే పద్ధతి కూడా కొంచెం ప్రత్యేకంగానే ఉంటుంది. ఇందుకోసం కప్పు బియ్యప్పిండి, 3 చెంచాల నెయ్యి, ముప్పావు కప్పు బెల్లం, కొబ్బరికోరు కప్పు, చిటికెడు ఉప్పు, పావు చెంచా యాలకుల పొడి తీసుకోవాలి. ప్యాన్లో చెంచా నెయ్యి వేడయ్యాక బెల్లం, కొబ్బరికోరు, యాలకుల పొడి వేసి కలియతిప్పుతుండాలి. చిక్కబడిన తర్వాత దించేయాలి. కడాయిలో బియ్యప్పిండిని వేయించాలి. మరో పాత్రలో 1.5 కప్పు నీళ్లు, ఓ చెంచా నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి 2 నిమిషాలు మరిగించాలి. ఈ వేడినీళ్లను బియ్యప్పిండిలో పోసి గరిటెతో కలియతిప్పాలి. నీళ్లను పిండి పీల్చేసుకున్నాక చల్లబడుతుంది. అప్పుడిక గరిటె తీసేసి చేత్తో బాగా కలపాలి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలు చేయాలి. అరిటాకుకు నెయ్యి రాసి ఒక్కో బాల్ను చేత్తో తడుతూ చిన్న రొట్టెలా చేయాలి. అరిటాకు లేకుంటే బేకింగ్ పేపరు మీద చేయొచ్చు. దానిమీద 2 స్పూన్ల కొబ్బరి, బెల్లం స్టఫింగ్ పెట్టి మధ్యలోకి మడిచి అంచులు కలిపేయాలి. తక్కిన పిండితోనూ ఇలాగే చేయాలి. అన్నీ అయ్యాక ఆవిరి మీద ఉడికించాలి. బెల్లం, కొబ్బరితో రుచి వస్తుంది. ఆవిరి మీద ఉడకటాన ఆరోగ్యకరం కూడా.